Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. So మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో నేను వచ్చేసి ఈరోజు ఒక జనరల్ లవ్ రీడింగ్ చేయబోతున్నాను. ఇది ఒక కలెక్టివ్ లవ్ రీడింగ్ అన్నమాట. So timeless love reading. So ఈ వీడియో ఎవరైనా చూడొచ్చు. No contact or separation or lovers, wife and husband, long distance. So wife and husband videos ఎవరైనా చూడొచ్చు. ఈ వీడియో ఎవరికైతే ఈ వీడియో ఈ రీడింగ్ అనేది రిజనేట్ అవుతుందో ఇది మీ రీడింగ్ లాగా తీసుకోండి. అట్లీస్ట్ ఒక 30 to 40% మీకు రిజనేట్ అయినా కూడా రిజనేట్ అయినా ఇది మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఒకవేళ మీకు రిజనేట్ కాకపోతే ఈ రీడింగ్ ఒక ఎంటర్టైన్మెంట్ లాగా మాత్రమే తీసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఓకే. సో ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకున్నా, ఒకవేళ రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలనుకున్నా కూడా డిస్ప్లేలో నా మొబైల్ నెంబర్ కనిపిస్తుంది. డిస్క్రిప్షన్లో కూడా నా మొబైల్ నెంబర్ అనేది మెన్షన్ చేశాను. మీరు దానికి ఫోన్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు, ఓకేనా friends? So personal reading charges కూడా నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేయడం అనేది జరిగింది. అందరూ కూడా నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ టారో ఏంటంటే జనరల్గా జస్ట్ లైక్ ఆస్ట్రాలజీ లాంటిదండి. సో ఆస్ట్రాలజీ కూడా ఒక 70% హైయెస్ట్ పాసిబిలిటీ గైడెన్స్ ఇస్తుంది. సేమ్ యాజ్ ఈ టారో కూడా అంతే. సో 70% హైయెస్ట్ పాసిబిలిటీ గైడెన్స్ అనేది ఇస్తుంది. So tarot is equal to almost astrology అనమాట, ఓకేనా? అది. సో నేను ఎవరో నా కామెంట్లు అడిగారు, అందుకనే చెప్తున్నానండి అది. సో ఈరోజు వీడియో వచ్చేసి సో థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పార్ట్నరు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, థర్డ్ పార్టీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, సో ఈరోజు వీడియోలో చూద్దామండి. సో మీ పార్ట్నర్ కరెంట్ ఎలాంటి ఎనర్జీలో ఉన్నారు? King of cups. So మీరు కరెంట్ ఎట్లాంటి ఎనర్జీలో ఉన్నారు? సో ఇంకోటి వచ్చేసి థర్డ్ పార్టీ, మీ పార్ట్నర్ థర్డ్ పార్టీ గురించి ఏమనుకుంటున్నారు? ఓకే, మీ పార్ట్నర్ మీ గురించి ఏమనుకుంటున్నారు? థర్డ్ పార్టీ మీ పార్ట్నర్ గురించి ఏమనుకుంటున్నారు? ఎస్, ఇది వచ్చేసి సో మీ పార్ట్నర్ కరెంట్ సిచ్యువేషన్ ఏంటి అండ్ మీ కరెంట్ సిచ్యువేషన్ ఎలా ఉంది, మీ పార్ట్నర్ థర్డ్ పార్టీ గురించి ఏమనుకుంటున్నారు, మీ పార్ట్నర్ మీ గురించి ఏమనుకుంటున్నారు, థర్డ్ పార్టీ మీ పార్ట్నర్ గురించి ఏమనుకుంటుంది, ఈ కార్డ్స్ అన్ని కూడా క్లారిఫై చేద్దాం ఒకసారి, ఓకేనా? సో మీ పార్ట్నర్ కరెంట్ సిచ్యువేషన్ ఏంటంటే కింగ్ ఆఫ్ కప్స్. మీ ఇద్దరిది కూడా ఒక ఎమోషనల్ కనెక్షన్ అండి, emotional bond. So cups water sign. ఇదేంటంటే మీ పార్ట్నరు ఇక్కడ ఏంటంటే ఒక ఫ్యామిలీ ఓరియంటెడ్ పర్సన్. వీళ్ళు ఫ్యామిలీకి ఫస్ట్ ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు. అంటే మీకు ఇవ్వట్లేదని కాదు, మీ మీద ప్రేమ ఉంది, ఇష్టం ఉంది. సో మీ పార్ట్నరు మీకే, మీరు మీ పార్ట్నర్కే సొంతం అంటున్నట్టుగా మీ పార్ట్నరు ఇమాజిన్ చేసుకుంటున్నారు మిమ్మల్ని. కాకపోతే ఇక్కడ ఏంటంటే సొసైటీకి భయపడి, ఫ్యామిలీకి భయపడి, సో ఇక్కడ చిల్డ్రన్స్ కూడా కనిపిస్తున్నారు. సో ఫ్యామిలీ ఏమనుకుంటారు, family member, families, relations ఏమనుకుంటారో, సొసైటీ ఏమనుకుంటుందని చెప్పేసి భయపడుతున్నారు వీళ్ళు. వీళ్ళు వచ్చేసి ఏంటంటే మీ పార్ట్నర్కి తెలుసు అసలు ఈ రిలేషన్షిప్లో ఎట్లా సక్సెస్ తీసుకురావాలి, మీతో నేను రిలేషన్షిప్లోకి ఎలా రావాలి అని చెప్పేసి వీళ్ళు ఆలోచిస్తున్నారు. కానీ ఇక్కడ మీరంటే ఇష్టం లేదనేది ఏమీ లేదు. అంటే సొసైటీకి భయపడి మీ పార్ట్నర్ వచ్చేసి మీ లైఫ్లోకి రాలేకపోతున్నారు అంతే. ఫస్ట్ ఫ్యామిలీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తూ ఉంటారు వీళ్ళు. సో ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉంది. ఏంటంటే వీళ్ళు థర్డ్ పార్టీతో ఏదో ఉన్నారా అంటే ఉన్నారు అంతే. సో థర్డ్ పార్టీ ఏంటి, ఇక్కడ ఫైనాన్షియల్ నీడ్ కోసమే మీ పార్ట్నర్ లైఫ్లో ఉన్నాడు, ఫైనాన్షియల్గా వాడుకుంటున్నాడు అంతే, ఫైనాన్షియల్గా యూటిలైజ్ చేసుకుంటున్నారు. ఇప్పుడు మీ పార్ట్నర్ చాలా బాధపడుతున్నారు, వీళ్ళు ఎటు తేల్చుకోలేని స్థితిలో ఉన్నారు అది. సో మీ ఇప్పుడు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీరు ఉంటే బాగుండు, నన్ను బాగా చూసుకునేవారు కదా, సో ఈ థర్డ్ పార్టీ రిమూవ్ అయితే బాగుండు అని చెప్పేసి కూడా ఆలోచిస్తున్నారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఇప్పుడు ఈ థర్డ్ పార్టీ ప్లేస్లో మీరుంటే నన్ను ఎంతో హ్యాపీగా చూసుకునేవారు కదా అని చెప్పేసి థర్డ్ పార్టీ ప్లేస్లో మిమ్మల్ని ఊహించుకుంటున్నారు అన్నమాట వీళ్ళు. అంత ప్రేమ ఉంది మీరంటే ఇక్కడ. ఇంకా మీ పార్ట్నర్ ఎట్లాంటి సిచ్యువేషన్లో 5 of cups. So ఇది వీళ్ళకు థర్డ్ పార్టీ నుంచి ఎదురు దెబ్బ తగిలిందండి, ఒక మనసుకు అనేది గాయమైంది, ఒక కోలుకోలేని దెబ్బ అనేది తగిలింది మీ పార్ట్నర్కు థర్డ్ పార్టీ నుంచి. సో ఇప్పుడు ఒంటరిగా ఉండిపోయారు, ఏకాంతంగా ఉన్నారు, ఏడుస్తున్నారు. లిటరల్గా చెప్పాలంటే వీళ్ళు ఏడుస్తున్నారు, మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు వీళ్ళు. సో మీరు ఎట్లాంటి ఎనర్జీలో ఉన్నారు? మీరు మీ పార్ట్నర్ని చాలా మిస్ అవుతున్నారండి. సో మీరు మీ పార్ట్నర్తో రీయూనియన్ కావాలి, మళ్ళీ రీకన్సిలేషన్ కావాలని చెప్పేసి ఆలోచనలో ఉన్నారు మీరు ఆల్రెడీ. అంటే ఈ రిలేషన్షిప్లో ఇంకా అసలు ఉండాలా వద్దా, ఉంటే ఓ బాధ, ఉండకపోతే ఓ బాధ, ఇటు బయటికి రాలేకపోతున్నాను, మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నాను అనే ఆలోచనలు మీకు కూడా వస్తున్నాయి. కానీ అల్టిమేట్గా మీరు మీ పార్ట్నర్తో రీయూనియన్ కావాలని చెప్పేసి అనుకుంటున్నారు. So ace of cups. So మీ ప్రేమను మీ పార్ట్నర్కి ఇవ్వాలనుకుంటున్నారు, మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకుంటున్నారు, మిమ్మల్ని మీరు డిఫెండ్ చేసుకోవడం అంటారు కదా, అది రక్షించుకుంటున్నారు. సో మిమ్మల్ని ఎవరు డిస్టర్బ్ చేయకూడదు అని చెప్పేసి ఒక కొంచెం కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు. కానీ ఓవరాల్గా మీరు వచ్చేసి మీ పార్ట్నర్తో రీయూనియన్ కావాలనుకుంటున్నారు. ఓకేనా? మీ పార్ట్నర్ థర్డ్ పార్టీ గురించి ఏమనుకుంటుంది? సో థర్డ్ పార్టీ వచ్చేసి నమ్మకద్రోహం చేసే వ్యక్తి అండి ఇతను. సో ఇతను వేరే వాళ్ళతో కూడా రిలేషన్షిప్స్ ఉన్నాయి, మల్టిపుల్ రిలేషన్షిప్స్ ఉన్నాయి థర్డ్ పార్టీకి. ఆ విషయం మీ పార్ట్నర్ కూడా తెలుసు. సో అందుకనే మీ పార్ట్నరు థర్డ్ పార్టీతో మిమ్మల్ని కంపేర్ చేస్తున్నారు, కానీ మిమ్మల్ని చూజ్ చేసుకుంటున్నారు మీ పార్ట్నర్ వచ్చేసి. ఇక్కడ డెఫినెట్గా మీ పార్ట్నర్కి అన్ని విషయాలు తెలుసు. మీ పార్ట్నర్కి ఇక్కడ థర్డ్ పార్టీకి మల్టిపుల్ రిలేషన్స్ ఉన్నాయి, మల్టిపుల్ రిలేషన్స్ సెలబ్రేషన్స్లో ఉంటున్నాడు. సో వాళ్ళతోనే ఎక్కువ కమ్యూనికేట్ చేస్తున్నాడు. సో మీ పార్ట్నర్తో అసలు ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు, అసలు కాల్ లేదు, ఒక కాల్ కానీ మెసేజ్ కానీ చేయడం లేదన్న విషయం మీ పార్ట్నర్కి తెలుసు. సో దీని గురించి మీ పార్ట్నర్ చాలా బాధపడుతున్నారు ఈ థర్డ్ పార్టీ గురించి ఆలోచిస్తూ. సో వీళ్ళకి స్లీప్లెస్ నైట్స్ కూడా నడుస్తున్నాయి. సో మీ పార్ట్నర్ వచ్చేసి థర్డ్ పార్టీనితో మిమ్మల్ని కంపేర్ చేస్తున్నారు. సో మిమ్మల్ని చూజ్ చేసుకోవాలనుకుంటున్నారు, మీరు ఒక నాలెడ్జబుల్ పర్సన్ అని అనుకుంటున్నారు. సో థర్డ్ పార్టీ నుంచి మూవ్ ఆన్ అయిపోదామనే ఆలోచనలో కూడా వీళ్ళు ఉన్నారు అన్నమాట. సో ఇంకా మీ పార్ట్నర్ థర్డ్ పార్టీ గురించి ఏమనుకుంటున్నారు? Third party very devilish nature and very negative person. వీళ్ళు ఒక టాక్సిక్ పర్సన్ అండి. సో ఎలాగైనా సరే మూవ్ ఆన్ అయిపోదామనే ఆలోచనలో ఉన్నారు మీ పార్ట్నర్. సో మీ పార్ట్నర్ మీ గురించి ఏమనుకుంటున్నారు? మీ పార్ట్నర్ మీ గురించి తన సబ్ కాన్షియస్ మైండ్లో మీకు ఒక న్యాయం చేయాలి, మిమ్మల్ని లీగల్గా మ్యారేజ్ చేసుకుని లైఫ్ లాంగ్ మీతో ట్రావెల్ చేయాలి. సో ఒక ప్రొఫెషనల్ లైఫ్ని పర్సనల్ లైఫ్ని బ్యాలెన్స్ చేయాలి, ఎలాగైనా సరే ఒక జస్టిస్ చేయాలని చెప్పేసి మీ పార్ట్నర్ మీ గురించి అనుకుంటున్నారు. ఇంకా చూద్దాం మీ పార్ట్నర్ ఏమనుకుంటున్నారు. మీ పార్ట్నర్ది మీది ఒక అన్కండిషనల్ లవ్, ఒక జన్మ జన్మల బంధం అని చెప్పేసి అనుకుంటున్నారు వీళ్ళు, మీ పార్ట్నర్ వచ్చేసి. ఇంకా థర్డ్ పార్టీ ఏమనుకుంటుంది మీ పార్ట్నర్ గురించి? సో థర్డ్ పార్టీ మీ పార్ట్నర్ నుంచి మూవ్ ఆన్ అయిపోదామన్న ఆలోచనలో వీళ్ళు ఉన్నారండి ఆల్రెడీ. సో ఎందుకంటే వీళ్ళు ఎంత మాత్రం కూడా మంచివారు కాదండి ఈ relationship. So already third party నమ్మకద్రోహం చేయబోతున్నాడు మీ పార్ట్నర్కి. సో మీ ఇక్కడ థర్డ్ పార్టీ అనుకుంటుంది మీ పార్ట్నర్ లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయిపోతాను నేను ఇంకా ఎలాగైనా, ఎందుకంటే థర్డ్ పార్టీ గురించి మీ పార్ట్నర్కి ఆల్రెడీ మొత్తం తెలిసింది. సో అందుకనే ఇక్కడ థర్డ్ పార్టీ గురించి ఒక నెగిటివ్ ఆలోచనలు మీ పార్ట్నర్కి ఆల్రెడీ వస్తున్నాయి. సో అందుకనే థర్డ్ పార్టీ కూడా నేను మూవ్ ఆన్ అయిపోదామని కూడా ఆల్రెడీ ఫిక్స్ అయిపోయాడు. సో థర్డ్ పార్టీకి మరియు సో ఇక థర్డ్ పార్టీకి మీ పార్ట్నర్ మధ్య గొడవలు అవుతున్నాయండి. ఒక ఫైనాన్షియల్ క్లాసెస్ జరుగుతున్నాయి, చాలా కాన్ఫ్లిక్ట్స్ జరుగుతున్నాయి, కోర్టు ఇష్యూస్ ఆల్రెడీ కొంతమంది ఇక్కడ కోర్టు ఇష్యూస్ కూడా జరుగుతున్నాయి. అంటే థర్డ్ పార్టీకి మరి మీ పార్ట్నర్ మధ్య కోర్టు ఇష్యూస్ కూడా జరుగుతున్నాయి ఇక్కడ. సో చాలామంది లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు. సో నో కాంటాక్ట్లో కూడా, నో కాంటాక్ట్ సపరేషన్లో కూడా ఉన్నారు. సో అప్పుడప్పుడు కాల్ కానీ మెసేజ్ కానీ చేయడం జరుగుతుంది థర్డ్ పార్టీకి మరి మీ పార్ట్నర్ మధ్య. సో ఆ టైంలో గొడవలు అనేవి జరుగుతున్నాయి వీళ్ళు.
సో అసలు మ్యూచువల్ ఫీలింగ్స్ ఏంటి, మీ పార్ట్నర్కి మీకు మధ్య మ్యూచువల్ ఫీలింగ్స్ ఏంటి? సో మ్యూచువల్ ఫీలింగ్స్ వచ్చేసి, సో ఇద్దరు మీ పార్ట్నర్ అనుకుంటున్నారు మీ ఇద్దరు ఒక సోల్మేట్ కనెక్షన్ అని, మీరు అనుకుంటున్నారు ఒక సోల్మేట్ కనెక్షన్, ఒక పాస్ట్ లైఫ్ కనెక్షన్ అని అనుకుంటున్నారు. మీ పార్ట్నర్ మీరు ఇద్దరు కూడా ఇది ఒక పాస్ట్ లైఫ్ కనెక్షన్, ఒక సోల్మేట్ కనెక్షన్. సో మన ఇద్దరికి కూడా ఒకే రకమైన యాక్షన్స్, ఒకే రకమైన థాట్స్ ఉంటాయని చెప్పేసి మీరిద్దరు కూడా ఒకరికొకరు అనుకుంటున్నారు అనమాట ఇక్కడ మీ పార్ట్నర్ అండ్ మీరు. సో మీ ఇద్దరికి డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి, మీ ఇద్దరిది కూడా డివైన్ కౌంటర్ పార్ట్ అనమాట అది. సో మీ పార్ట్నర్ థర్డ్ పార్టీ నుంచి అసలు మూవ్ ఆన్ అవుతారా లేదా? ఎస్, తప్పకుండా అవుతారండి. సో వీళ్ళు ఏంటంటే ఒక రిస్క్ తీసుకోవడానికి రెడీగా ఉన్నారు. సో కొంచెం రిస్క్ అయినా సరే నేను తీసుకొని ఈ థర్డ్ పార్టీ నుంచి మూవ్ ఆన్ అయిపోయి మీ లైఫ్లోకి రావాలి, ఎలాగైనా సరే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, ఎంత రిస్క్ అయినా సరే తీసుకోవడానికి రెడీగా ఉన్నారు మీ పార్ట్నర్. ఖచ్చితంగా రిస్క్ తీసుకుంటారు. సో మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటారు తప్పకుండా, వాళ్ళు థర్డ్ పార్టీ నుంచి మూవ్ ఆన్ అవుతారు. ఓకే, మీ పార్ట్నరు పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఏంటో చూద్దాం అసలు. సో మీ పార్ట్నర్ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఏంటి? సో మీ past and present and future. So పాస్ట్లో మీరు మూవ్ ఆన్ అయిపోదామని అనుకున్నారు, అంటే ఇంకా ఈ రిలేషన్షిప్లో ఎక్కడ చూసినా అసలు సాటిస్ఫాక్షన్ అనేది లేదు, no satisfaction and no happiness. Move on అయిపోదాం, ఫీలింగ్స్ ఎమోషన్స్ అన్నీ బ్యాలెన్స్ హైడ్ చేసుకొని మూవ్ ఆన్ అయిపోదామని ఆలోచనలో పడ్డారు మీరు పాస్ట్లో. సో ప్రజెంట్ వచ్చేసి మీరు మీ పార్ట్నర్ని ట్రెడిషనల్గా అరేంజ్ మ్యారేజ్ చేసుకోవాలని అనుకుంటున్నారు. సో ఒక హ్యాపీ ఫ్యామిలీ కావాలి, లైఫ్ లాంగ్ మీతో ట్రావెల్ చేయాలి. ఇక్కడ ఖచ్చితంగా రిలీజియన్ అండ్ క్యాస్ట్ డిఫరెంట్ తప్పకుండా ఉంది ఇక్కడ. సో ఫ్యూచర్లో మీరు కొంచెం ఎమోషనల్ అప్సెట్లో ఉండబోతున్నారు, అంటే ఒక ట్రాప్డ్ ఫీల్ అయ్యారు అంటారు చూడండి. సో ఇరుక్కపోయి ఇరుక్కున్నారు అంటారు చూడండి అట్లా. అంటే ఇంకా ఈ రిలేషన్షిప్ను ఏం చేయాలి, ఇంకా ఎన్ని రోజులు ఉండాలి, అసలు ఉండాలా వద్దా, అసలు ఈ రిలేషన్షిప్లో ఒక సక్సెస్ అనేది వస్తుందా లేదా, ఎన్ని రోజులు నేను ఇలా డిప్రెషన్లో ఉండిపోవాలి అనే ఆలోచనలో మీరు ఉండిపోతారు మీరు ఫ్యూచర్లో. సో మీరు వచ్చేసి ఒక ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలనుకున్నారు పాస్ట్లో. అంటే మీ పార్ట్నర్ ఎంతైతే ప్రేమ ఇచ్చారో మీరు కూడా అంతే ప్రేమను ఇవ్వాలనే ఆలోచనలో మీరు ఉండిపోయారు పాస్ట్లో. సో అదేవిధంగా మనీ మేకింగ్లో కూడా మీరు పాస్ట్లో ఫోకస్గా ఉన్నారు. సో ప్రజెంట్ వచ్చేసి ఏదో ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుందని ఇక్కడ, అంటే ఏదో గాఢమైన మార్పు రాబోతుంది అన్నమాట. సో ఈ రిలేషన్షిప్కు సంబంధించి ఏదో గాఢమైన మార్పు రాబోతుంది. సో అన్ఎక్స్పెక్టెడ్గా ఏదో చేంజెస్ జరగబోతున్నాయి.
అంటే ఇది అంటే రిలేషన్షిప్ రీబర్త్ అవుతుందని కూడా చెప్పొచ్చు, ఒక న్యూ బిగినింగ్ అవుతుందని కూడా చెప్పొచ్చు అన్నమాట. సో ఫ్యూచర్లో సారీ మీరు ఒక ఆఫర్ ఇవ్వబోతున్నారు. ఇది మేబీ బిజినెస్ ఆఫర్ అయినా కావచ్చు, లవ్ ఆఫర్ అయినా కావచ్చు. సో ఖచ్చితంగా మీరు వచ్చేసి మీ పార్ట్నర్కి ఒక ఆఫర్ ఇవ్వబోతున్నారు. ఎందుకంటే మీకు మీ పార్ట్నర్ అంటే చాలా ఇష్టం. మీరు మీ పార్ట్నర్ని అన్కండిషనల్గా లవ్ చేస్తున్నారు మీరు ఇక్కడ, అందుకని మీరు ఒక ఆఫర్ ఇవ్వబోతున్నారు ఇక్కడ. ఓకే, సో మీ పార్ట్నర్ మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? ఇక్కడ వచ్చేసి ఎక్కువగా మేషం, సింహం, ధనస్సు రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. అలాగే జెమినై, లిబ్రా, అక్వేరియస్ అంటే మిథునం, తుల, కుంభరాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు ఇక్కడ. ఇంకా కన్యా రాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు, మకర రాశి వాళ్ళు కూడా. సో మీ పార్ట్నర్ మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు చూద్దాం. సో మీ పార్ట్నర్ మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? సో మీ పార్ట్నర్ మేషరాశి అయితే డిప్రెషన్లో ఉన్నారు, ఏకాంతంగా ఉన్నారు, ఒంటరిగా ఉండి ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. సింహరాశి అయితే సో ఇక్కడ మీ ఇద్దరి మధ్య ఎవరు టాక్సిక్ సిచ్యువేషన్ కానీ టాక్సిక్ పర్సన్ కానీ ఉన్నారు. సో ధనస్సు రాశి అయితే వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. కర్కాటక రాశి అయితే క్లోజ్డ్ బుక్ అయిపోయినారు. వృశ్చిక రాశి అయితే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కనిపిస్తుంది. మీన రాశి అయితే మీకు న్యాయం చేయాలనుకుంటున్నారు వీళ్ళు. సో మిథున రాశి అయితే తన విష్ ఫుల్ఫిల్మెంట్ మీరే. సో తులారాశి అయితే మీకు ఒక ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నారు, మీ ఇద్దరిది ఒక అన్కండిషనల్ లవ్. సో కుంభరాశి అయితే మీతో ఒక ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. సో వృషభ రాశి అయితే మీ ఇద్దరి మధ్య ఉన్న అనవసరమైన వాదనలన్నింటినీ కూడా కట్ ఆఫ్ చేసేయాలనుకుంటున్నారు. సో కన్యా రాశి అయితే మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా. సో మకర రాశి అయితే వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు, డిప్రెషన్లో ఉన్నారు అది. సో ఒరాకిల్ కార్డ్స్లో మీ ఎనర్జీస్ ఎట్లా ఉన్నాయో చూద్దాం. ఒరాకిల్ కార్డ్స్లో మీ ఎనర్జీస్ ఎట్లా ఉన్నాయో చూద్దాం. సో ఇది వచ్చేసి మీ పార్ట్నర్ ఎనర్జీ అండి, ఇది మీ ఎనర్జీ. సో ఇది మ్యూచువల్. సో మీ పార్ట్నర్ వచ్చేసి సో ఇటు ఫైనాన్షియల్ అయినా సరే మీ రిలేషన్షిప్లో అయినా సరే ఒక అడ్జస్ట్మెంట్స్ తీసుకురావాలనుకుంటున్నాడు. సో మీరు వచ్చేసి మీతో ఒక విష్ ఫుల్ఫిల్మెంట్ చేయాలనుకుంటున్నారు మీ పార్ట్నర్తో. ఖచ్చితంగా ఈరోజు మీకు విష్ ఫుల్ఫిల్మెంట్ ఉందండి. సో మ్యూచువల్ స్ట్రాటజీ, ఇద్దరు కూడా న్యూ ఐడియాస్ వేస్తున్నారు ఈ రిలేషన్షిప్లో ఎట్లా సక్సెస్ తీసుకురావాలని చెప్పేసి ఇద్దరు న్యూ ఐడియాస్ వేస్తున్నారు అది. సో నెక్స్ట్ వచ్చేసి ఒరాకిల్ కార్డ్స్లో మీ ఎనర్జీస్ ఎట్లా ఉన్నాయో చూద్దాం.
సారీ, ఏంజిల్ కార్డ్స్లో మీ ఎనర్జీస్ ఎట్లా ఉన్నాయి చూద్దాం. సో ఏంజిల్ గైడెన్స్ ఏంటి మీ ఇద్దరికి? Within the next few weeks, రాబోయే కొన్ని వారాల్లో ఈ రిలేషన్షిప్లో చేంజెస్ రాబోతున్నాయి. పాజిటివ్గా ఉండండి. ఎస్, మీకు డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్నాయండి. Choose a new direction. ఈ రిలేషన్షిప్లో ఒక కొత్త మార్గాన్ని ఎంచుకోండి, ఒక న్యూ డైరెక్షన్లో వర్క్ చేయండి. ఎప్పుడు ఒకే రకంగా కాకుండా ఈ రిలేషన్షిప్ని ఇంకా సక్సెస్ తీసుకురావాలంటే ఇంకొక కొత్త మార్గాన్ని ఎంచుకోండి. రిమైన్ పాజిటివ్, పాజిటివ్గా ఉండండి. సో నెగిటివిటీ అంతా కూడా let go చేయండి, ఖచ్చితంగా పాజిటివ్ అనేది వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? సో ఇది వచ్చేసి ఈరోజు వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you friends.